హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. హాస్పిటల్లో గగన్ భూమి దగ్గరకు వచ్చి కాసేపు తనని అలా ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు. ఇక ఆ తర్వాత తనతో పాటు తీసుకొచ్చిన కుంకుమను భూమి నుదుటిన పెట్టబోయి కాసేపు ఆలోచించి ఆగిపోయి ఇక అక్కడున్న అద్దం దగ్గరికి వెళ్ళి నిలబడి అద్దంలో భూమి రూపానికి కుంకుమ పెట్టి అలా భూమిని చూస్తూ ఎంతగానో మురిసిపోతూ ఉంటాడు. ఇక కొద్దిసేపటికి భూమి స్పృహలోకి వస్తుంది. ఇక భూమిని చూడగానే గగన్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక అప్పుడు భూమి గగన్ని ఒకసారి ట్రెండ్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. అప్పుడు గగన్ భూమి దగ్గరికి వచ్చి ఏమైనా హెల్ప్ కావాలా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాహంగా ఉంది, కొంచెం ఆ వాటర్ ఇస్తారా అని చెప్పి భూమి అడుగుతుంది. దాంతో పక్కనున్న టేబుల్ మీద పెట్టున్న వాటర్ని తీసుకొని గగన్ ఆ వాటర్ని భూమి చేత తాగిస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత భూమి గగన్ వైపు అలా చూస్తూ, బొట్టు నాకు పెట్టకుండా అద్దానికి పెట్టారేంటి అని చెప్పి గగన్ని ప్రశ్నిస్తుంది. దాంతో గగన్, బొట్టు పెట్టింది అద్దంలో ఉన్న నీ రూపానికి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, నేను ఇక్కడే ఉన్నాను కదా, మరి నా రూపానికి ఎందుకు బొట్టు పెట్టడం, నాకే పెట్టొచ్చు కదా అని చెప్పి అలా బలవంతంగా గగన్ చేతులను తీసుకొని తన నుదుటిన బొట్టు పెట్టించుకుంటుంది. ఇక దాంతో గగన్ షాక్ అవుతూ ఉంటాడు. నా నుదుటిన బొట్టు పెట్టే హక్కు కేవలం మీకు మాత్రమే ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ అలా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటాడు. నా ప్రాణం పోతుందన్న చివరి క్షణంలో నేను మీతో ఈ మాట చెప్పకుండానే వెళ్ళిపోతానేమో అనుకున్నాను, కానీ ఆ భగవంతుడి దయ వల్ల, మీ దయ వల్ల నేను ప్రాణాలతో బయటపడ్డాను అని చెప్పి భూమి అంటూ ఉంటే గగన్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అప్పుడు భూమి గగన్ కాళ్ళకైనా గాయాల వైపు చూస్తూ, పూర్ణి నాకు మొత్తం కూడా చెప్పింది. నేను చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరు గుడిలో శివదీక్ష చేశారట కదా, ఎప్పుడు దేవుణ్ణి నమ్మని మీరు నా కోసం దేవుణ్ణి నమ్మారు, నా కోసం దీక్ష చేశారు. ఎవరో కావాలని గాజు పెంకులను మీరు నడిచే దారిలో వేసినప్పటికీ మీరు వాటిని కూడా లెక్క చేయకుండా మీ రక్తాన్ని చిందించి మరీ నా కోసం దీక్షని పూర్తి చేశారు. ఈరోజు మీ వల్లే నేను ఇలా ప్రాణాలతో ఉండి మాట్లాడగలుగుతున్నాను. ఇది మూడవసారి మీరు నన్ను కాపాడడం అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. ఒక్కసారి అక్కడున్న బ్యాగ్ ఓపెన్ చేయండి అని చెప్పి భూమి టేబుల్ మీద ఉన్న బ్యాగ్ని చూపిస్తూ ఉంటుంది. దాంతో గగన్ ఆశ్చర్యంగా ఆ బ్యాగ్ని ఓపెన్ చేస్తాడు. అందులో ఒక తాళిబొట్టుతో పాటు మువ్వల చైన్ కూడా ఉంటుంది. ఇక ఆ మువ్వల చైన్ని గగన్కి చూపిస్తూ, ఈ మువ్వలను మీరు గుర్తుపట్టారా? చిన్నప్పుడు పసిపాపగా ఉన్న నన్ను మీరు కాపాడి స్టేషన్ వరకు తీసుకువెళ్లారు అని చెప్పి భూమి గగన్కి తన చిన్ననాటి విషయాన్ని గుర్తు చేస్తుంది. ఇక ఆ విషయం గుర్తుకు రాగానే గగన్, అంటే ఇన్ని రోజులుగా నేను వెతుకుతున్న సిరిమువ్వవు నువ్వేనా అని చెప్పి గగన్ షాక్ అవుతాడు. అప్పుడు భూమి, అవునండి నేనే. ఈ విషయం మీతో చెప్పకుండానే నేను చనిపోతానేమోనని చాలా భయపడిపోయాను. చావు నా కళ్ళ ముందు కనిపిస్తున్నప్పుడు నేను మిమ్మల్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన విషయం చెప్పాలని అనుకున్నాను. కానీ అప్పుడు నాకు చెప్పే అవకాశం రాలేదు. ఇప్పుడు మీరు బతికించిన ఈ ప్రాణం సాక్షిగా చెబుతున్నాను, నేను మిమ్మల్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఆ రోజు పసిపాపగా ఉన్న నా ప్రాణాలను కాపాడారు. ఆ తర్వాత రౌడీల నుండి నా ప్రాణాన్ని మానాన్ని కాపాడారు. ఈరోజు నా కోసం దేవుణ్ణి నమ్మని మీరు దీక్ష చేసి నా ప్రాణాలను మూడవసారి నిలబెట్టారు. అలా మళ్ళీ మళ్ళీ మీరు నా ప్రాణాలను కాపాడుతూనే ఉన్నారు. ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? మీ చెయ్యి పట్టుకొని జీవితాంతం నడవడం తప్ప అని చెప్పి భూమి తన మనసులో ఉన్న మాటను గగన్ ముందు బయట పెట్టేస్తుంది. ఇక చిన్ననాటి తన స్నేహితురాలు భూమి అన్న విషయం తెలుసుకొని గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఆ తాళి ఏంటో తెలుసా? చిన్నప్పుడు తెలిసి తెలియని వయసులో మీరు నా మెడలో ఆ తాళి కట్టారని, నా పెంపుడు తల్లిదండ్రులకు నేను దొరికినప్పుడు నా మెడలో ఆ తాళి ఉందని వాళ్ళే నాతో చెప్పారు అని భూమి గగన్కి తన చిన్ననాటి విషయాన్ని గుర్తు చేస్తుంది. ఇక దాంతో గగన్ చిన్నప్పుడు తెలిసి తెలియని పసి వయసులో భూమి మెడలో తాళి కట్టిన విషయాన్ని గుర్తు చేసుకొని ఇక ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. తెలిసి తెలియని పసి వయసులోనే దేవుడు మన ఇద్దరి మధ్య భార్యాభర్తల బంధాన్ని ముడివేశాడు. ఆ బంధమే మళ్ళీ మనల్ని ఇన్ని సంవత్సరాల తర్వాత ఇలా కలిపేలాగా చేసిందని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ ఆ తాళిని చూస్తూ ఎమోషనల్ అవుతూ ఇక ఆ తాళిని భూమి మెడలో కడుతూ ఉంటాడు. ఇక అద్దంలో నుండి ఇదంతా చూస్తున్న శారద ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అంటే చిన్నప్పుడు ముడిపడిన వీళ్ళ బంధాన్ని దేవుడు మళ్ళీ ఇన్నేళ్లకు ఈ విధంగా కలిసేలాగా చేశాడనమాట అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా ఎమోషనల్ అవుతూ దేవుడికి దండం పెట్టుకుంటూ స్వామి, భూమి లాంటి అమ్మాయిని నాకు కోడలుగా ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక ఈ జన్మకు నాకు ఇంకేం అవసరం లేదు. నా కొడుకుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తూ జాగ్రత్తగా చూసుకునే అమ్మాయి నాకు కోడలిగా దొరికింది. ఈ క్షణం నా ఊపిరి ఆగిపోయినా పర్వాలేదు అని చెప్పి అలా శారద దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్, చెర్రీ ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఈరోజు మావయ్య చేసిన పని వల్ల భూమికి ఏదైనా జరిగి ఉంటాయని చెప్పి కృష్ణప్రసాద్తో అంటూ ఉంటాడు. ఇకప్పుడు కృష్ణప్రసాద్, ఈరోజు భూమికి ఏదైనా జరిగి ఉంటే మీ మావయ్య మాత్రమే కాదు, మనమంతా కూడా బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడేది. కన్న కూతుర్ని కళ్ళ ముందు పెట్టుకొని ఆ విషయం తెలుసుకోలేక బావ చాలా పెద్ద తప్పు చేశాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ చెర్రీకి చెబుతూ ఉంటే చెర్రీ ఆశ్చర్యంగా, ఏంటి భూమి మామయ్య కన్న కూతురా అని చెప్పి ఆశ్చర్యంగా అడుగుతాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్, అవునరా చెర్రీ, నీతో నేను చాలా విషయాలు చెప్పాలి. భూమి మరెవరో కాదు, నా చెల్లెలు శోభచంద్ర కూతురు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అటువైపుగా వస్తున్న శరత్చంద్ర కృష్ణప్రసాద్ మాటలు విని ఒక్కసారిగా షాక్ అవుతాడు. నా చెల్లెలు శోభచంద్ర మంటల్లో కాలిపోయే ముందు ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఆ బిడ్డ మరెవరో కాదు, భూమి. కిటికీలో నుండి టెడ్డీబేర్ బొమ్మలో చుట్టి భూమిని బయటకు విసిరేసి తన ప్రాణాలను కాపాడింది. ఆ తర్వాత మీ అన్నయ్య ఫ్యాక్టరీ గోడల పక్కనున్న భూమిని తీసుకువెళ్ళి రౌడీల నుండి కాపాడాడు. అలా రౌడీల నుండి కాపాడి స్టేషన్ వరకు తీసుకువెళ్ళాడు. తర్వాత రౌడీలు శారద వెంట, గగన్ పూర్ణిల వెంట పడుతూ ఉండడంతో ఇక అలా పసిపాపను ఎత్తుకొని ఎక్కువ దూరం పరిగెత్తలేక ఒక బుట్టలో భూమిని పడుకోబెట్టాడు. అలా భూమి ఆ రోజు మిస్ అయ్యి తన పెంపుడు తల్లిదండ్రులకు దొరికింది. 20 ఏళ్ళుగా తను రాజమండ్రి పక్కన ఉన్న ఊర్లో పెరిగింది. తను పెరిగి పెద్దదైన తర్వాత తన పెంపుడు తల్లిదండ్రులు చిన్ననాటి తన గుర్తులను భూమి చేతికి ఇచ్చి తన పుట్టుక గురించి చెప్పారు. అలా భూమి తన తల్లిదండ్రులను వెతుక్కుంటూ రాజమండ్రి వెళ్ళి అక్కడి నుండి హైదరాబాద్కి వచ్చింది. తన తల్లి చావు వెనక ఉన్న నేరస్తులను బయటపెట్టేంత వరకు నేను మా నాన్నకు కూతుర్నని చెప్పను అంటూ భూమి నాతో చెప్పింది. ఈ ఇంటి వారసురాలు అయ్యుండి కూడా ఈ ఇంటికి ఏమీ కానట్టుగా ఒక అనాథలాగా మన అందరి ప్రేమను పొందడం కోసం అప్పుడప్పుడు ఏదో ఒక వంకతో ఈ ఇంటికి వస్తూ వెళ్తూ ఉంది అని చెప్పి కృష్ణప్రసాద్ ఇక జరిగిందంతా కూడా చెర్రికి చెబుతూ ఉంటే ఇక ఆ మాటలు విన్న శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతూ కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఇన్ని రోజులుగా నేను వెతకడానికి ప్రయత్నించిన నా కన్న కూతురు భూమి అని చెప్పి ఇక శరత్చంద్ర ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.